నమస్తే అండి, మన Nature Meditation Channel చూసే ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఉండూరు గ్రామంలో ఉన్నామండి. కృతికా నక్షత్రం 4వ పాదం, ఉండూరు గ్రామం, శ్రీ మార్కండేయేశ్వర స్వామి వారి దేవస్థానంలో అయితే ఉన్నాము. మరి ఈ దేవస్థానాన్ని చూపించే ప్రయత్నం చేస్తుంది మన NMC channel. Stay tune.
చిదానందరూప శివోహం శివోహం.
శివోహం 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 శివోహం.
న చ ప్రాణసంజ్ఞో న వై పంచవాయుః న వా సప్తధాతుర్న వా పంచకోశాః న వాక్పాణిపాదం న చోపస్థపాయు చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం.
శివోహం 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 శివోహం.
న మే ద్వేషరాగౌ న మే లోభమోహౌ మదో నైవ మే నైవ మాత్సర్యభావః న ధర్మో న చార్థో న కామో న మోక్షః చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం.
శివోహం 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 శివోహం.
न पुण्यं न पापं न सौख्यं न दुःखं न मन्त्रो न तीर्थं न वेदा न यज्ञाः। अहं भोजनं नैव भोज्यं न भोक्ता चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्दरूप शिवोऽहं शिवोऽहम्।
शिवोऽहं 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 शिवोऽहम्।
न मृत्युर्न शङ्का न मे जातिभेदः पिता नैव मे नैव माता न जन्म। न बन्धुर्न मित्रं गुरुर्नैव शिष्यः चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्।
शिवोऽहं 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 शिवोऽहम्।
శ్వాస మీద ధ్యాస అంటే అందరూ శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, బుద్ధుడు. ఇది ఇలా ఇలా పెట్టండి అమ్మ, ఇలా పెట్టండి. కొంచెం కాళ్ళు పెట్టలేకపోతే అలా
ఫ్రీగా
మనం 10 నిమిషాలు చేసినా, పావుగంట చేసినా, అరగంట చేసినా మనసులో ఎటువంటి ద్వేషం ఉండకూడదు. ఈ శ్వాస మీద ధ్యాసనే పెట్టాలి. పెట్టి ఈ గాలి ఎలా వస్తుందో ఎలా వెళుతుంది అనేది మనం గమనించాలి. ఎందుకంటే గుళ్ళకి అయ్యి వెళుతున్నాం, అక్కడికి వెళ్ళి ఓపిక ఉండట్లేదు. ఇది తెలుసున్న తర్వాత ఇంట్లో కూర్చొని చేస్తే మీ బాధలు తగ్గుతాయి, మీ ఒత్తిళ్ళు తగ్గుతాయి, మీ రోగాలన్నీ కూడా సమకూరుతాయి, మీ ఇంట్లో వారు అందరూ బాగుంటారు. ముందు మీ మనసు బాగా ప్రశాంతంగా ఉంటుంది. ఇంత బరువు ఉన్నా చాలా బరువు లేనట్టుగా చాలా ఇదిగా ఉంటుంది. అందుకని సాధ్యమైన మట్టుకి రోజుకు 3 సార్లు చేసినా పర్వాలేదు, 4 సార్లు చేసినా పర్వాలేదు, ఒక అరగంట మీకు అవకాశం ఉంటే గంట అలా కూర్చుండి ఇలా పెట్టుకోండి, కళ్ళు మూసుకోండి, ఈ శ్వాసనే గమనిస్తూ ఉండాలి.
కళ్ళు మూసుకోండి మేడం, కళ్ళు మూసుకోండి.
అమ్మా శ్వాస మీద ధ్యాస.
మనకి ఎప్పుడు కూడా మన శ్వాస వెళ్తుంది వస్తుంది. రాత్రి అయినా పగలైనా ఎప్పుడు కూడా మన శ్వాస మనలోకి వెళ్తుంది వస్తుంది. బలవంతంగా పీల్చవద్దు, బలవంతంగా వదలవద్దు.
లేదండి, ఆపేసింది, ఆపండి.
మనం
కూర్చొనిగానే మనకి ఏమొస్తుంది? ఏమీ రాదు. మనం కొంచెం సాధన చెయ్యాలి అంతే కదా. 2 నిమిషాలు కొంచెం సాధన చెప్తాను మీకు. ఏమి కాదు, మన డబ్బులతో ఏం కొనేది కాదు, బయట నుంచి తెచ్చేది కాదు. ఇది మనకు సమయాన్ని ఇస్తే సాధన అవుతుంది. మీకు 2 నిమిషాలు సాధన నేర్పి మీకు కొంచెం 2 విషయాలు చెప్తాను అంతే. మీరు అందరూ, మీరు కొత్త వాళ్ళు ఎలా రెండు చేతులు ఎలా పెట్టుకోండి అమ్మా. చక్కగా బాసి పెట్టేసుకుని బాగానే కూర్చోరా మీరు. Very good. రెండు కళ్ళు మూసుకోండి. మీరు కూడా మేడం. ఇది ఏ మతం కాదండి, ఇది మతం ఏమి కాదండి. ఇది మనలో ఉన్న శ్వాసను గమనించడమే చేసే సాధన. యేసు ప్రభువులు కూడా ఇలా ధ్యానము చేశారు, రాముడు చేశారు, కృష్ణుడు చేశారు, పరమశివుడు చేశారు, బుద్ధుడు చేశారు. మనం మన ముక్కులోంచి గాలి వెళ్తుంది వస్తుంది, దాన్ని బలవంతంగా పీల్చవద్దు, బలవంతంగా వదలవద్దు. ప్రశాంతంగా హాయిగా మనం ఆ శ్వాసను గమనిద్దాం అంతే. ఇదే సాధన. మీరు ఈ సాధన 1 నిమిషం చేయవచ్చు, 5 నిమిషాలు చేయవచ్చు, 10 నిమిషాలు చేయవచ్చు, అరగంట చేయవచ్చు, గంటలు చేయొచ్చు, గంటలు గంటలు చేయొచ్చు. ఎంత గంట సమయం ఇస్తే అంత సాధన అవుతుంది, అంత శక్తివంతంగా తయారవుతాం మనం. సమయమే సాధన. మనలోకి ఎలాంటి ఆలోచన వస్తున్నా వాటిని కట్ చేసుకుంటూ శ్వాసను గమనిస్తాలి మనం. శ్వాస మీద ధ్యాస, అదే జ్ఞానం. మన పత్రిజీ గారు ఇచ్చింది మనకి పెద్ద వరం. ఇది ఏ సమయాన్ని చేయవచ్చు, పగలైనా రాత్రి అయినా ఎనీ టైం ఎప్పుడైనా చేయవచ్చు.
ఇది చిన్నపిల్లల వాడి నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చేయవచ్చు. చిన్నపిల్లలకి చేస్తే చదువుతో పాటు వాళ్ళకి ఈ ధ్యాన అభ్యాసం మనం నేర్పిస్తే వాళ్ళకి వాళ్ళు మెమరీ పవర్ పెరిగి వాళ్ళు శక్తివంతంగా తయారయ్యి వాళ్ళకి ఎటువంటి ఒత్తిడి లేకుండా అపారమైన శక్తివంతంగా ఉండి వాళ్ళ చదువులో ఉన్నత స్థితికి వెళ్ళగలరు. ఒక్క నిమిషం ధ్యానం, సమయమే సాధన, శ్వాస మీద ధ్యాస. మన శక్తివంతం ఎప్పుడు తయారవుతుంది? నైట్ పడుకునేటప్పుడు శక్తివంతంగా తయారవుతుంది ప్రొద్దుటికి. కానీ మనం అధికంగా శక్తివంతం తీసుకోవాలన్నా ఏ సమయమైనా చేయవచ్చు ఈ సాధన. ఒంట్లో ఎలాంటి అనారోగ్యంలో ఉన్నా, ఎంత ఒత్తిడి ఉన్నా, ఎలాంటి సమస్యలనైనా మనం జయించగలం. సమయమే సాధన. ఎవరు కళ్ళు తెరవద్దు, నేను నెంబర్స్ లెక్క పెడతాను ఇంతవరకు. శ్వాస మీద ధ్యాస. 5 4 3 2 1 0. మీరు రెండు చేతులు కళ్ళు మీద పెట్టుకోండి అమ్మ. అరచేతులు తీసుకుని కళ్ళు మీద పెట్టుకోండి. ఇలాగా చేతులు తీసి మీ చేతులు చూసుకోండి, చిరునవ్వు చూసుకోండి.
చిరునవ్వుతో కళ్ళు తెరవండి.
అందరూ ఒకసారి క్లాప్స్ కొడదాం. సుభాష్ పత్రిజీ గారికి, సుభాష్ పత్రిజీ గారికి, విశ్వానికి, మన అందరికీ.
చాలా బాగుంటదమ్మా రోజు ఇలా చేసుకోండి.
మేడం ఎలా ఉంది? బాగుందా?
కాసేపు అన్నీ మర్చిపోయి ఉన్నారు కదా. అదే
మేడం మీకు ఏమనిపించిందండి? మీకు ఏమైనా అనిపించిందా? చేశారు కదా,
బాగుంది.
బాగా అనిపించిందండి. సరే, ఇదే అండి ధ్యానం అంటే. ఇది మనం శివాలయంలో 2 గంటలకి చెప్తున్నాము. ఇంకా సీనియర్స్ మాస్టర్స్ ఉన్నారు, 2 గంటలు 4 గంటల వరకును. మీరు అక్కడ రండి.
తీసుకునే శక్తి సరిపోవడం లేదు. మనకి సరిపోయేంత శక్తి కావాలి. ఆ సరిపోయేంత శక్తి మనకి ధ్యానం ద్వారా దొరుకుతుంది. అందుకే ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలి. సో ఈ అవకాశాన్ని ఇచ్చారు మీతో 5 నిమిషాలు 10 నిమిషాలు గడపడానికి. Thank you so much. Thank you.
అందరికీ నమస్కారం అండి. మీరందరూ ఇలాగా ఉండూరు ఈరోజు పర్యటన నిమిత్తం ఇక్కడికి వచ్చారు. అసలు ఈ ప్రోగ్రామ్ ఏంటో కూడా నాకు అవగాహన లేదు. కానీ మీరు సడన్గా వచ్చి ఇంతమంది వచ్చారంటే ఇంతమందిలో ఏది ఒక శక్తిని నమ్మకుండా ఎవరో రారు. అందరూ కలిపి వచ్చారంటే దాంట్లో ఏదో ఉంది. ఆ ఉంది అన్న విషయాన్ని నేను నమ్మి ఈ టైంని అంతా కేటాయించి కూర్చున్నాను. కూర్చుంటే అది ఎంత వాల్యుబుల్ అన్న విషయం నాకు గురువుగారు ధ్యానం చేస్తే ఏదో చేస్తున్నారు అనుకున్నాను. కానీ కంటిన్యూ శ్వాస మీద మనం దృష్టి పెట్టినప్పుడు ఒక్క 5 minutes చేస్తే రిలాక్సేషన్ అన్న మా ఫీల్ మాత్రం నాకు తెలిసింది. నేను అబద్ధం చెప్పకుండా చెప్తున్నాను. మైండ్ రిలాక్స్ అవుతుంది అన్న ఫీల్ మాత్రం తెలిసింది. ఇది కంటిన్యూ మనం చేయగలిగితే ఇంకా అద్భుతాలు, గురువుగారు చెప్పినట్టు చాలా అద్భుతాలు జరుగుతాయని 100% నేను విశ్వసిస్తున్నాను. ఇది ఇలాగే మీరు అందరికీ పరిచయం చేసి ఊరందరిలో కూడా అందరిలో అవేర్నెస్ తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. ధన్యవాదాలు. నమస్తే అండి.
మీరు ఎలాగే కంటిన్యూ అవ్వండి చాలు.
Thank you. శివుడు ఎప్పుడు ఏ ముద్రలో ఉంటాడు? ధ్యాన ముద్రలో ఉంటాడు.
అవును,
సో ఆ శివుడే ధ్యానం చేస్తున్నప్పుడు మరి మనం ధ్యానం చేయాలా వద్దా కదా?
చేసుకోవాలి, ఆత్మలోనే చేసుకోవాలి మనం.
సో ఆత్మలోనే చేసుకోవాలి. అంత పరమశివుడే ధ్యానం చేస్తున్నప్పుడు మరి మనం చేయాలి కదా. సో అలా ధ్యానం చేయాలి. ధ్యానం చేయడం ఎలా అంటే, యాక్చువల్గా ధ్యానం అనేది మన మనసును శూన్యం చేసుకోవడం కోసం చేస్తాం. సో అది ఎప్పుడు మనసు శూన్యం అవుతుంది అంటే, మనము సహజంగా జరుగుతున్న ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనించినప్పుడు అశూన్యం అవుతుంది. ఆ సాధన చేయడానికి ఏంటంటే, మీరు ఎలా అయినా కూర్చోవచ్చు. కుర్చీలో కానీ, సోఫాలో కానీ, బెడ్ పైన కానీ కూర్చున్నప్పుడు ఇలా కాలుపైన కాలు వీలుంటే వేసుకోండి. చేతి వేళ్ళలో ఇలా వేళ్ళు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోండి, ఇలా ఒళ్ళో పెట్టుకోండి ఆ చేతిని. కళ్ళు రెండు మూసుకోవాలి. కళ్ళు రెండు మూసుకుని సహజంగా జరుగుతున్న ఉచ్ఛ్వాస నిశ్వాసాలని గమనించాలి. గమనిస్తున్నప్పుడు ఏమవుతుందంటే మనసు శూన్యం అవుతుంది. శివుడు లయకారకుడు. సో ఆ లయకారకుడైన శివుణ్ణి మనం చేరుకోవాలంటే మనసు లయం కావాలి కదా. సో మనసు లయమైతే కానీ ఆ శివుడు దొరకడు మనకి.
అవునమ్మా.
ఎంతసేపు మనం ఈ ప్రాపంచికతలో ఉన్నంతసేపు మనసు లయం అవుతుందా? కాదు. సో మనసు లయం కావాలంటే ఏ విధంగానైతే ఆ శివుడు సహజంగా ధ్యానంలో కూర్చుంటాడో అదే విధంగా మనం సహజంగా ధ్యానంలో కూర్చుని ఉచ్ఛ్వాస నిశ్వాసాన్ని గమనిస్తూ ఉంటే మనసు శూన్యమవుతుంది. మనసు శూన్యమవుతే లయకారకుడైన ఆ శివుణ్ణి మనము పొందగలుగుతాము. సో అందుకే ధ్యానం చేయాలి. మీతో మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది.
ఆత్మశుద్ధితో మనం ధ్యానం చేసుకుని.
సో మీరు తప్పకుండా రండి. మీరు రావడమే కాదు, అందరినీ తీసుకొని రండి. సో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ధ్యాన భీమఖండం టీం ద్రాక్షారామం టీం, ధ్యాన భీమఖండం టీం, ద్రాక్షారామం టీం సభ్యులందరికీ కూడా రియల్ it's great. ప్రతి ఒక్కరూ ఈరోజు ఎప్పుడు ఏదో ఒక ఆందోళనతో ఉంటున్నారా అంటూ మీరు పాంప్లెట్ స్టార్ట్ చేశారు. ఈరోజు మొత్తం ప్రపంచానికి ఇది అవసరంలా ఉంది.
అలాగే.
Thank you madam, తప్పకుండా రండి, ఓకేనా? Thank you so much.
మేము శివనామం ఈ దేవాలయం మేమే చేస్తున్నాం.
ఓ అలాగా, thank you, thank you, thank you so much. Thank you, thank you.
తినే వాళ్ళు కూడా కవర్ చేయండి, లైన్లో ఉన్న వాళ్ళు కాదు.
మంచినీళ్ళు ఉన్నాయి, మంచినీళ్ళు.